ఒకే ఒక వెల్లుల్లిపాయి, ఒక్క ఇంచు అల్లము, ఇంకా రెండు స్పూన్ల కోకోనట్ పౌడర్ తోటి ఇంత గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేనండి sherwa. మనం ఇడ్లీ దోశల్లోకి, గారెల్లోకి, ఇంకా బిర్యానీల్లో కూడా చేసుకుంటాం కదా, చపాతీ పరోటాల్లో కూడా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఒలుచుకున్నాను. తర్వాత ఒక ఇంచు అల్లమును కూడా కట్ చేసుకుని ఇలా అయితే తీసుకున్నాను. ఇది జార్లో వేసేసుకున్న తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది, నా దగ్గర లేదు, ఎండు కొబ్బరి వేస్తున్నాను, ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు మూడు ఉల్లిపాయలని, పెద్ద ఉల్లిపాయలు ఇలా రఫ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేస్తున్నాను. దాల్చిన చెక్క, కొంచెం స్టార్ ఫ్లవర్స్ రెండు మూడు రెక్కలు తీసుకున్నాను అంతే. తర్వాత కొంచెం లవంగాలను తీసుకున్నాను, ఒక్క ఇలాచి, కొంచెం షాజీరా తీసుకున్నానండి. ఇది ఒక్క ఒక ఇలాచీ సరిపోతుంది, ఎక్కువైతే ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది, ఇలాచీ స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది. తర్వాత కొంచెం షాజీరా, సోంపు కాదు జీలకర్ర కాదండి, షాజీరా.
ఇది
ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఒక నాలుగైదు టమోటాలను తీసుకున్నాను. ఇవి కాస్త చిన్న సైజు టమోటాలే, అందుకే నాలుగైదు తీసుకున్నాను. మీరు పెద్ద సైజు అయితే కనుక ఒక మూడు నాలుగు వేసుకుంటే సరిపోతుంది. ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొంచెం రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మసాలా మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా యూస్ఫుల్ వీడియో, మనందరికీ ప్రతిరోజు టిఫిన్స్లోకి యూజ్ అయ్యే రెసిపీ అన్నమాట. చాలా బాగుంటుంది. మసాలా తినలేక చాలామంది sherwa తినడం స్కిప్ చేసేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా యూస్ఫుల్ అన్నమాట. అన్నింట్లోకి యూజ్ అవుతుంది, ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీగా కూడా వస్తుంది కదా. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, మసాలా అయితే ఇలా మంచిగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత వేగిన తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను.
ఇది తర్వాత
తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. పుదీనా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర పుదీనా లేదు ప్రస్తుతానికి, అందుకే వేయలేదు. తర్వాత టమోటాలు మొత్తాన్ని ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని మీడియం టు స్లిమ్ ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా టమోటాలన్నీ మగ్గి మసాలా అంతా మంచిగా ఉడికేలాగా ఇలా అయితే వేయించుకోవాలి. టమోటాలు మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి నేనైతే బంగాళదుంపని వేస్తున్నానండి. బంగాళదుంపని నేను సన్నగా గ్రేట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకున్నాను. ఒకవేళ టైం ఉంటే గనక ఉడికించి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇప్పుడు అంత టైం లేదు, అందుకే నేనైతే సన్నగా గ్రేట్ చేసేసి ఇలా వేడి వేడి నీళ్ళల్లో అయితే వేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. అది చల్లారేలోపు బాగా బాయిల్ అయిపోయింది. హాఫ్ పర్సెంట్ దాకా బాయిల్ అయిపోయింది. తర్వాత కర్రీలో ఉడికిపోతుంది. పచ్చిది మాత్రం గ్రేట్ చేసి అస్సలు వేసుకోకండి, ఎందుకంటే మనం టమోటాలు వేసాం కదా ఎక్కువ, పచ్చిది వేస్తే ఆ పులుపు తగిలి అస్సలు ఉడకదండి. ఓన్లీ బాయిల్ చేసుకున్నది మాత్రమే వేయాలి. అందుకే నేనైతే ఇక్కడ వేడి నీళ్ళల్లో వేసేసుకున్నాను. హాఫ్ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. నీళ్లు కూడా బాగా మరగాలి, లేదంటే ఉడకదు. లేకపోతే బాయిల్ చేసుకున్న పొటాటోనే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అది కూడా మంచిగా ఇలా గ్రేట్ చేసేసుకుని వేసుకుంటే కర్రీలో మంచిగా మెల్ట్ అయిపోవాలి. అందుకే ఇలా వేస్తున్నాను అనమాట. అందుకే బాయిల్ చేసిన పొటాటో అయితే మ్యాష్ చేసుకుని వేసుకోవచ్చు. ఒకవేళ టైం లేక పచ్చిది వేసుకుంటే కనుక నీళ్లు బాగా మరిగించుకొని వేసుకుంటే అది ఆల్రెడీ బాయిల్ అయిపోతుంది. వాటర్లోనే పక్కన పెట్టేస్తే ఆ తర్వాత ఇలా నీళ్లు తీసేసి వేసుకొని మసాలాలో వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కూడా మూత పెట్టుకొని కాసేపు ఇలా మగ్గించుకుంటే మసాలా మొత్తం కలిసిపోతుంది బాగా. తర్వాత నేను ఇక్కడ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకొని వేసుకుంటున్నాను. తర్వాత కాస్త పసుపు, కర్రీకి సరిపడా కారం వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత కాస్త ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్న తర్వాత మసాలా క్వాంటిటీకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఫోర్ గ్లాసెస్ పోసాను. ఇప్పుడు ఒక టూ గ్లాసెస్ పోస్తున్నాను చూడండి. టూ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇంకొక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. ఒకటేసారి వేసేస్తే మరీ వాటరీగా అయిపోతే కష్టం కదా, చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. నాకైతే ఫోర్ గ్లాసెస్ వాటర్ పట్టినాయి. ఒక టూ బంగాళాదుంప తీసుకున్నాను. తర్వాత మీరు చూసిన మసాలా అయితే వేసాను. ఇక్కడ ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూను ద ధనియాల పొడిని అయితే వేస్తున్నాను. ఇక్కడ మీరు ధనియాల పొడి వేసుకోవచ్చు, మీకు ఇష్టం లేకపోతే చికెన్ మసాలా, గరం మసాలా ఏదైనా వేసుకోవచ్చు. గరం మసాలా వేస్తే మనం ఆల్రెడీ స్పైసెస్ వేసాం కాబట్టి ఘాటు ఎక్కువగా వస్తుంది. చికెన్ మసాలా వేసుకోవచ్చు, లేదంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మొత్తం కలిపేశాక మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ చూసుకుంటూ బాయిల్ చేసుకుని తర్వాత మూత తీసుకుని ఇలా కలుపుకుంటే మంచిగా ఎంత గ్రేవీ అయితే రెడీ అయిపోయిందో చూడండి. మనం బంగాళదుంప వేసాం కాబట్టి మంచి థిక్నెస్ వస్తుంది, క్వాంటిటీ చాలా ఎక్కువ వస్తుంది. మసాలాలు ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళకి ఇలా కనుక చేసుకుంటే కర్రీ అయితే చాలా వస్తుంది. ఇడ్లీల్లోకి, దోశల్లోకి, చపాతీ, పూరి, పరాటా, బిర్యానీల్లో కానీ ఇలా వేటిల్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.